జైలుకి పోతాడు, ఇరవై ఐదు సంవత్సరాలు అప్పు తెస్తాడా? మరి రేపు chandrababu గారు గెలిచిన తర్వాత, జనసేన గెలిచిన తర్వాత అప్పు తీరుతాడు, తీరుతుందా? వీళ్ళు తీర్చాలా? ఏంటండి అన్యాయం ఏంటండి? బ్రాందీ షాపుల మీద అప్పు ఏంటండి? ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది సార్. రెండోది ఏంటంటే, మీ పొలాల చుట్టూ రాళ్ళు వేస్తారండి, సర్వే రాళ్ళు ఉంటాయి కదా, సర్వే రాళ్ళు ఉండవు చుట్టూను ఉన్నాయా? దాని మీద కూడా ఇటు బొమ్మ, దిక్కుమాల బొమ్మ. ఆ సర్వే రాళ్ళ మీద కూడా ఇటు బొమ్మట. పెద్ద అందగాడు మరి ఇటు బొమ్మ ఉండాలా? అంటే ఇవన్నీ కూడా ఆలోచన చేయండి. ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, అప్పుల పాలు చేశాడు. సంవత్సరానికి ఎనభై వేల కోట్లు అప్పు వడ్డీ కట్టే పరిస్థితి తీసుకొచ్చాడు. రేపు chandrababu naidu గెలిచిన తర్వాత ఎన్ని ఇబ్బందులు పడి అప్పు తీర్చాలో ఒక్కసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలా. ఇటువంటి దుర్మార్గుడికి రాజకీయ సమాధి కట్టాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాం. సోదరులారా, టైం కూడా లేదు, నేను మంచో చెడ్డది కదని మీ అందరికీ నాతో పరిచయం ఉంది నలభై సంవత్సరాలు బట్టి. నలభై సంవత్సరాలు బట్టి మీ సేవ చేసుకుంటున్నాం. వేదిక ఉన్న తెలుగుదేశం అందరూ కూడా మిమ్మల్ని ఒక విషయం అడగాల, అడగమంటారా? సార్ కూడా ఉన్నారు కాబట్టి, పెద్ద ఆయన ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను. అనకాపల్లి ఎంపీ సీటు గురించి అందరితో పాటు మా అబ్బాయి కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు సార్. మీకు మీకు పెట్టుకున్నారు సార్. సార్ దగ్గర అప్లికేషన్ ఉంది, దాన్ని పరిశీలిస్తున్నారు. పరిశీలనలో అమ్మవారి దయ వల్ల, మన మాడుగుల అమ్మవారి దయ వల్ల కానీ సీటు వస్తే నన్ను ఎలాగ ఆదరించారో మా అబ్బాయిని కూడా మీరు అందరూ కూడా ఆదరించమని చెప్పి ఈ సందర్భంలో మీ అందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much అండి.
Thank you అండి. సో పక్కన డ్రమ్ముల్లో మంచినీటి సదుపాయం ఉందండి, ఉపయోగించుకోవాలి. తరువాత మాజీ మంత్రివర్యులు బండారు సత్యనారాయణమూర్తి గారిని దయచేసి క్షమించండి, ఒకే ఒక నిమిషం మాట్లాడాలని విన్నపం.
అందరికీ నమస్కారాలు. మన ప్రీతమ స్వర్ణాంధ్రప్రదేశ్ స్ఫూర్తిదాత, విశాఖ జిల్లా ప్రతి ప్రగతిలో పారిశ్రామికంగా, వ్యవసాయంగా అన్ని రంగాలుగా అభివృద్ధి చేసిన మన మాజీ ముఖ్యమంత్రి, మన ప్రీతమ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా chandrababu naidu గారికి, వేదిక మీద ఉన్న జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకు, మిత్రులారా, సోదరులారా, ఎంత స్వర్ణయుగం అంటే మాడుగుల నియోజకవర్గానికి పదమూడు సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా మళ్ళీ ఈ రోజు అడుగుపెట్టారు ఈ మాడుగులకి. ఆ రోజు రెండు వేల తొమ్మిది.